సంక్రాంతికి వస్తున్నామంటూ ప్రేక్షకులను పలకరించారు వెంకటేష్. మరి ఈ ఫ్యామిలీ హీరో హిట్ అందుకున్నాడా లేదా అనేది ఇప్పుడు రివ్యూలో చూద్దాం. వినోదం నిండిన కథలతో ప్రేక్షకులను అలరిస్తుంటారు కథానాయకుడు వెంకటేష్, దర్శకుడు అనిల్ రావిపూడి. అందుకే వీళ్ళిద్దరి కలయిక నుంచి సంక్రాంతికి వస్తున్నామనే చిత్రం వస్తుందనగానే ప్రేక్షకుల్లో అంచనాలు అమాంతం పెరిగిపోయాయి. విడుదలకు ముందే పాటలు, ప్రచార చిత్రాలతో ఓ ఊపు ఊపేయడం, అనిల్ వెంకీల కామెడీ మ్యాజిక్ మరోసారి అలరించనుందన్న భరోసా కనిపించడం ప్రేక్షకుల్లో అంచనాలు రెట్టింపయ్యాయి. మరి ఈ చిత్రం థియేటర్లో ప్రేక్షకులు ఎలాంటి అనుభూతి అందించింది, కడుపుబ్బ నవ్వించిందా లేదా అనేది ఇప్పుడు కథలో తెలుసుకుందాం. అమెరికాలో బడా వ్యాపారవేత్తగా వెలుగొందుతున్న తెలుగువాడు సత్య ఆకెల్లా అతనితో స్వరాష్ట్రంలో ఓ నాలుగైదు కంపెనీలు పెట్టించి ప్రజల మన్ననలు పొందాలన్న ఆలోచనతో తెలంగాణ సీఎం కేశవ తనని హైదరాబాద్కు తీసుకొస్తారు. అతని సెక్యూరిటీ బాధ్యతల్ని మీనాక్షి చౌదరికి అప్పచెప్తాడు. అయితే సత్య భాగ్యనగరానికి రాగానే పాండే గ్యాంగ్ అతన్ని కిడ్నాప్ చేస్తుంది. అయితే ఈ విషయం బయటకు పొక్కితే ప్రభుత్వం పడిపోతుందన్న భయంతో సీఎం కేశవ ఓ రహస్య ఆపరేషన్ చేపట్టాలని నిర్ణయించుకుంటాడు. ఇందుకోసం మాజీ పోలీస్ అధికారి, encounter specialist Yadagiri Damodaraju alias Chinnaraju alias వెండిరాజును రంగంలోకి దించాలని భావిస్తారు. దీంతో ఈ ఆపరేషన్ కోసం రాజును ఒప్పించే బాధ్యతను అతని మాజీ ప్రేయసి మీనాక్షి తీసుకుంటుంది. మరి ఆ తర్వాత ఏమైంది? పోలీస్ వ్యవస్థపై కోపంతో ఉద్యోగాన్ని వదిలేసిన రాజును ఈ ఆపరేషన్ కోసం మీనాక్షి ఎలా ఒప్పించింది? తన భర్త ప్రేమ విషయం తెలిసి ఆ ఆపరేషన్కు పంపించడానికి భాగ్యం ఐశ్వర్య రాజేష్ ఎలా ఒప్పుకుంది? వీళ్ళ ముగ్గురు కలిసి చేసిన ఆపరేషన్లో ఎదురైన సవాళ్ళేంటి అన్నది మిగిలిన కథ. ఇది ఓ క్రైమ్ అంశంతో ముడిపడి ఉన్న కుటుంబ కథా చిత్రం. ఇందులో ఓ బ్రేకప్ కథ మిళితమై ఉంటుంది. ఓ బడా వ్యాపారవేత్తను ఒక రౌడీ ముఠా కిడ్నాప్ చేయడం, అతన్ని కాపాడి తీసుకొచ్చేందుకు ఓ మాజీ పోలీస్ అధికారి తన మాజీ ప్రేయసి భార్యతో కలిసి రెస్క్యూ ఆపరేషన్ చేపట్టడం క్లుప్తంగా ఈ చిత్ర కథాంశం. నిజానికి ఈ పాయింట్ను చిత్ర బృందం టీజర్ ట్రైలర్తోనే చెప్పేసినా వాళ్ళ ముగ్గురు ప్రయాణం ఎంత వినోదాత్మకంగా సాగిందన్నది ప్రేక్షకుల్లో ఆసక్తి రేకెత్తించే అంశం. దర్శకుడు ఈ ఆసక్తిని దృష్టిలో పెట్టుకుని ప్రేక్షకుల్ని విసిగించకుండా సత్య ఆకెళ్ళ కిడ్నాప్ డ్రామాతో కథ మొదలెట్టేసి రెస్క్యూ ఆపరేషన్ పేరుతో తొలి పదిహేను నిమిషాల్లోనే అసలు కథలోకి తీసుకెళ్లిపోయారు. ఈ ఆపరేషన్ కోసం తన మాజీ ప్రియుడిని తానే ఒప్పిస్తానంటూ మీనాక్షి రంగంలోకి దిగడం, మరోవైపు హీరో ఫ్యామిలీ కథ రివీల్ అవ్వడం, భార్యపై తను చూపించే ప్రేమ, పిల్లలతో కలిసి చేసే అల్లరి, ఇంట్లో మామ నుంచి తనకు ఎదురయ్యే సరదా సమస్యలతో కథ అంతా వినోదాత్మకంగా సాగుతుంది. ముఖ్యంగా ఈ మధ్యలో వచ్చే హీరో తనయుడు బుల్లిరాజు కామెడీ ట్రాక్, హాయ్ మెసేజ్పై నడిచే రచ్చ అన్ని కడుపుబ్బా నవ్విస్తాయి. దీనికి తోడు గోదావరి గట్టు, మీను పాటలు మనసుకు ఆహ్లాదాన్ని పంచిస్తాయి. మీను రాజుల ప్రేమ కథ తెలిసాక భాగ్యం ఆమె కుటుంబ సభ్యులు స్పందించే తీరు, సీఎంతో జరిపే ఫోన్ సంభాషణ, ఓ చిన్న మెలికపెట్టి ఆ రెస్క్యూ ఆపరేషన్కు భాగ్యం ఒప్పుకోవడం, ఈ క్రమంలో వచ్చే విరామ సన్నివేశాలు ద్వితీయార్థంపై ఆసక్తి రేకెత్తించేలా చేస్తాయి. ప్రథమార్థంలాగే ద్వితీయార్థం కూడా ఓ కిడ్నాప్ డ్రామాతోనే మొదలవుతుంది. జైల్లో ఉన్న పాండే గ్యాంగ్ మెయిన్ విలన్ను కిడ్నాప్ చేయడం కోసం హీరో వేసే ఎత్తుగడ, దీనికోసం హాస్పిటల్లో ఉత్తుత్తి కిడ్నాప్ పేరుతో భార్య, మాజీ ప్రేయసితో కలిసి చేసే హంగామా అక్కడక్కడ నవ్విస్తుంది. ఇక ఆ తర్వాత నుంచి కథంతా ఊహలకు తగ్గట్లుగానే చాలా రొటీన్గా సాగుతుంది. నిజానికి ద్వితీయార్థంలో బలమైన సన్నివేశాలు పెద్దగా ఏమీ కనిపించవు. భాగ్యం, మీనులకు మధ్య నడిచే గిల్లి కజ్జాలు, వాళ్ళిద్దరి మధ్య నలుగుతూ హీరో పలికించే భావోద్వేగాలు అక్కడక్కడ నవ్వులు పంచుతాయి. పతక ఘట్టాల్లో వచ్చే యాక్షన్ ఎపిసోడ్, విలన్లను చావగొడుతూ ఫ్రస్ట్రేషన్తో హీరో చెప్పే జీవిత సూత్రాలు మాస్ హీరోయిజాన్ని చూపిస్తూనే కడుపుబ్బా నవ్విస్తాయి. గురువుల గొప్పతనాన్ని చాటేలా క్లైమాక్స్ను తీర్చిదిద్దడం మనసుల్ని హత్తుకుంటుంది. గతంలో ఎన్నో పోలీస్ పాత్రలు కనువిందు చేసిన వెంకటేష్ ఇందులో మాజీ పోలీస్ అధికారిగా ఆకట్టుకున్నారు. ఓవైపు భార్యను అమితంగా ప్రేమించే భర్తగా, మరోవైపు లవర్ బాయ్గా, ఇంకోవైపు సిన్సియర్ పోలీస్గా విభిన్న కోణాల్లో కనిపించారు. సినిమా అంతా తనదైన కామెడీ టైమింగ్తో సినీ ప్రియుల్ని కడుపుబ్బా నవ్వించారు. ముఖ్యంగా తన ప్రేమ కథ గురించి భార్యకు తెలిసాక ఓవైపు ఆమెతో, మరోవైపు ప్రేయసితో వేగలేక ఫ్రస్ట్రేషన్తో రగిలిపోయే వ్యక్తిగా ఆయన పలికించిన భావోద్వేగాలు అలరిస్తాయి. భాగ్యంగా ఐశ్వర్య, మీనుగా మీనాక్షి వెంకీతో కలిసి పోటాపోటీగా నటించారు. వీళ్ళ ముగ్గురి కామెడీ టైమింగ్ సినిమా మొత్తానికి ఆకర్షణగా నిలుస్తుంది. ఇక వెంకీ తనయుడుగా చేసిన చిన్నోడు వీటీవీ గణేష్, ఉపేంద్ర, మురళీధర్ గౌడ్ తదితరులంతా తమ వంతు మేర నవ్వించే ప్రయత్నం చేశారు. అవసరాల శ్రీనివాస్, సాయికుమార్ తదితరుల పాత్రలు పరిధి మేరకు ఉంటాయి. ఇది పూర్తిగా అనిల్ రావిపూడి మార్క్ కామెడీ ఎంటర్టైనర్. అభిమానులు వెంకిని ఎలా చూడాలని ఆశపడతారో అంతే గొప్పగా చూపించారు. సినిమాలో ఆయన రాసుకున్న సంభాషణలు ఇటు యువతరాన్ని, అటు కుటుంబ కుటుంబ ప్రేక్షకుల్ని మెప్పించేలా ఉంటాయి. ప్రథమార్థంతో పోల్చితే ద్వితీయార్థం గాడి తప్పినట్లు అనిపిస్తుంది. సాగతీత సన్నివేశాలు చాలానే కనిపిస్తాయి. కానీ అంతిమంగా ప్రేక్షకుల్ని హాయిగా నవ్విస్తూ థియేటర్ బయటకు పంపడంలో విజయం సాధించాడు. భీమ్స్ సంగీతం సినిమాకి మరో అదనపు ఆకర్షణ. పాటల ప్లేస్మెంట్స్ అన్నీ చక్కగా కుదిరాయి. వాటిని తెరపై చూపించిన తీరు కూడా కన్నుల విందుగా ఉంది. విజువల్స్ పండుగకు తగ్గట్లు కలర్ఫుల్గా ఉన్నాయి. నిర్మాణ విలువలు బాగున్నాయి. ప్లస్ పాయింట్స్ విషయానికి వస్తే కథా నేపథ్యం, వెంకీ, ఐశ్వర్య, మీనాక్షిల కామెడీ టైమింగ్, పాటలు, యాక్షన్ సీన్స్ బాగున్నాయి. ఇక మైనస్ పాయింట్స్ విషయానికి వస్తే ఊహకు తగ్గట్లు సాగే కథ, ద్వితీయార్థం కొంచెం మైనస్.